Hello friends, I'm Dr. PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ మమ్మల్ని కామన్గా అడిగే ఒక డౌట్ గురించి ఇన్డెప్త్గా తెలుసుకుందాం. ఆ డౌట్ ఏంటంటే, ఒకవేళ మర్చిపోయి ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఒక పూట ట్రాన్స్ప్లాంట్ మెడిసిన్స్ వాడకుండా ఉంటే ఎలా మెయింటైన్ చేయాలి? అసలు first of all transplant patients మందులు ఎందుకు వేసుకోవాలి? ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఆ ట్రాన్స్ప్లాంట్ కిడ్నీ ఎక్కువ రోజుల పాటు పనిచేయాలన్నా, రిజెక్షన్స్ అవాయిడ్ చేయాలన్నా 100% మన ఇమ్యూనిటీని తగ్గించి కంట్రోల్లో ఆప్టిమైజ్ చేసే మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. వీటిని ఇమ్యూనోసప్రెసివ్ మెడికేషన్స్ అంటారు. దీంతోపాటు ఫస్ట్ 1 ఇయర్ పాటు ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా కొన్ని రకాల తక్కువ dose antibiotics, special antibiotics, safe antibiotics వాడుతూ ఉంటారు. అఫ్కోర్స్ మనందరం కూడా హ్యూమన్ బీయింగ్సే. We can never be perfect. Perfection అనేది యాంటీ హ్యూమన్. అదేవిధంగా అప్పుడప్పుడు తెలియకుండా కొన్ని రకాల మెడిసిన్స్ని మనం స్కిప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మెడిసిన్స్ స్కిప్ అవుతే ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ నెక్స్ట్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాల్సింది, చాలా వరకు ట్రాన్స్ప్లాంట్ తర్వాత మెడిసిన్స్ని స్కిప్ చేయడం అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఒక పూట ట్రాన్స్ప్లాంట్ మెడికేషన్స్ అవాయిడ్ చేసినా మీ డ్రగ్ లెవెల్స్ మారుతాయి. ఎప్పుడైతే డ్రగ్ లెవెల్ యొక్క పీక్ డౌన్ అయిపోతుందో అప్పుడు ఆటోమేటిక్గా రిజెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మిగతా ఫీల్డ్లా కాకుండా ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ అందరూ కూడా ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళే ముందే వాళ్ళ మైండ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్క పూట కూడా ట్రాన్స్ప్లాంట్ మెడికేషన్స్ ఆపకూడదు. అప్పుడప్పుడు పర్లేదు, కానీ please never make it a habit. Transplant patients అందరూ కూడా క్రమశిక్షణగా ఒక యజ్ఞంలాగా మెడిసిన్స్ని టైం టు టైం తీసుకోవడం ఫాలో అవ్వాల్సి వస్తుంది. మరి ఒకవేళ మెడిసిన్ యొక్క డోస్ పొరపాటున మిస్ అవుతే ఏం చేయాలి? నెంబర్ 1, మీ ట్రాన్స్ప్లాంట్ మెడిసిన్ మార్నింగ్ 9 గంటలకు తీసుకోవాలి. మర్చిపోయారు, మీకు ఆల్మోస్ట్ 12 o'clock మధ్యాహ్నం గుర్తొచ్చింది. ఒకవేళ మెడిసిన్ 2 టైమ్స్ ఉంటే రోజుకి 9 o'clock తీసుకోవాల్సిన మెడిసిన్ మర్చిపోయినా వెంటనే 12 o'clock తీసేసుకోండి. అలా కాదు, ఉదయం 9 గంటలకు ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి, సాయంకాలం 9 గంటలకు సేమ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. మీకు అది ఈవినింగ్ 5 o'clock గుర్తొచ్చింది అనుకోండి, మర్చిపోండి. ఇంకొక ఏం కంగారు పడుకోకుండా నెక్స్ట్ ఈవినింగ్ డోస్ బరాబర్ వేసుకోండి. అంతే తప్ప ఉదయం డోస్ మిస్ అయ్యాం కదా అనేసి సాయంకాలం డబుల్ డోస్ వేసుకోకండి. సో సింపుల్గా చెప్పాలంటే, ఒకవేళ డోస్ మిస్ అయినా 3 to 4 అవర్స్లో మిగిలిన గుర్తొస్తే మరి టక్మని ఆ డోస్ వేసుకోండి. అలా కాదు, మార్నింగ్ డోస్ మిస్ అయ్యారు, అది ఈవినింగ్ దాకా గుర్తు రాలేదు, అట్లాంటప్పుడు ఈవినింగ్ డోస్ యథావిధిగా వేసుకోండి. కానీ మార్నింగ్ డోస్ మిస్ అయ్యాం కదా అని మరి ఆ డోస్ కూడా ఈవినింగ్ పూట కలిపి డబుల్ డోస్ వేసుకోకండి.
అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఎప్పుడైనా ఒక ట్యాబ్లెట్ యొక్క dose more than 2 doses miss అవుతే ఖచ్చితంగా మీ నెఫ్రాలజిస్ట్కి అప్డేట్ చేయండి. అప్పుడు మీ బాడీ యొక్క తత్వాన్ని బట్టి నెక్స్ట్ ఏం చేయాలో మీ నెఫ్రాలజిస్ట్ మీకు గైడ్ చేస్తారు. సరే, మరి అట్లీస్ట్ మనందరం కూడా మనుషులమే అంటున్నాం, మనందరం కూడా మతిమరుపు ఉండొచ్చు, అప్పుడప్పుడు మర్చిపోవచ్చు. It's all human flaws, natural human flaws, human errors. మరి అట్లీస్ట్ ఈ డోసెస్ మిస్ కాకుండా మనం ఎలాంటి టిప్స్ ఫాలో కావాలో తెలుసుకుందాం. ఈ చెప్పబోయే టిప్స్ ఫాలో అవడం వల్ల డోసెస్ మిస్ అవ్వడం ఆల్మోస్ట్ 80% తగ్గించుకోవచ్చు. నెంబర్ 1, మనందరికీ మొబైల్ ఫోన్స్ ఉంటాయి. ఈ ప్రతి ఒక్క మొబైల్ ఫోన్లో కూడా అలారం పెట్టిన ఆప్షన్ ఉంటుంది. అదేవిధంగా కొద్దిగా రీసెర్చ్ చేసి మీ మొబైల్ ఫోన్లో పూట పూటకి అలారం పెట్టుకోండి. ఇలా అలారం పెట్టుకోవడం వల్ల ఒక 30 days to 60 days చేయడం వల్ల ఆటోమేటిక్గా మన బ్రెయిన్లో ఆ మెమరీ యొక్క లూప్ తయారవుతుంది. ఒకసారి మైండ్లో మెమరీ లూప్ తయారయ్యాక ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే ఆ టైంకి మన బాడీ ట్యాబ్లెట్ అడుగుతుంది. దెర్ఫోర్ మన సెల్ ఫోన్ ఉపయోగించి డైలీ అలారం ప్రాపర్గా మెడిసిన్ ప్రకారం పెట్టుకోవడం. ఒకవేళ మీకు అలారం పెట్టుకోవడం తెలియకుంటే మీ ఇంట్లో ఎవరైనా హెల్ప్ తీసుకోండి. సెకండ్ ఇంపార్టెంట్, పిల్ బాక్సెస్ అని దొరుకుతాయి. పిల్ బాక్సెస్ అంటే ఒక వారం యొక్క టాబ్లెట్లన్నీ కూడా వివిధ రకాల కంపార్ట్మెంట్లో మనం ముందే దాంట్లో చేర్చి పెట్టుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే ఒక ట్యాబ్లెట్ మిస్ అయినా మనకి ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది. దీన్ని పిల్ బాక్స్ అంటారు. ఈ మెడిసిన్ పిల్ బాక్స్ మన మెడికల్ షాప్లో కమర్షియల్గా అవైలబుల్గా ఉంటుంది. You can use that. And more importantly, మన ఫ్యామిలీ మెంబర్ని కూడా హెల్ప్ తీసుకొని వాళ్ళు కూడా మనం గుర్తు చేసుకునే విధంగా మనం ఒక సిస్టమ్ డెవలప్ చేసుకోవచ్చు. అంటే అట్లీస్ట్ ఒక బ్రెయిన్ బదులు 2 బ్రెయిన్స్ బాగా పనిచేస్తాయి. So you can always take the help of your family member. And ఇంకొక ఇంపార్టెంట్ టిప్ వచ్చి, మీరు ఎక్కడ బయటికి వెళ్ళినా ప్రతి ఒక్క ట్యాబ్లెట్ ఒక ఎక్స్ట్రా స్ట్రిప్ మీ పర్స్లో కానీ మీ పాకెట్లో కానీ క్యారీ చేయండి. దీంతో ఏమైపోతుందంటే, for example morning 9 o'clock tablet వేసుకోవాలి, మీరు మీ ఆఫీస్కి వెళ్ళిపోయారు, 11 o'clock గుర్తొస్తుంది. అట్లీస్ట్ ఆ స్ట్రిప్ ఉంటే వెంటనే మీరు 11 o'clock ఆ ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. దేర్ఫోర్ ఈ ఎక్స్ట్రా స్ట్రిప్ ఆఫ్ మెడిసిన్స్ మిమ్మల్ని చాలా వరకు కాపాడతాయి. సో మీ మెడిసిన్స్ అన్నీ కూడా మీ ఆఫీస్లో ఒక స్ట్రిప్స్ అన్నా, ఒక లేయర్ ఆఫ్ స్ట్రిప్స్ అన్న ఆఫీస్లో పెట్టుకోండి, లేదా మీ పర్స్లో అన్న క్యారీ చేయండి, లేదా మీ పాకెట్లోనే క్యారీ చేయండి. బట్ ఈ ఎక్స్ట్రా స్ట్రిప్ ఆఫ్ మెడిసిన్స్ ఖచ్చితంగా మీరు గుర్తుంచుకుంటారు, మీకు హెల్ప్ చేస్తాయి. అండ్ ట్రావెల్ ప్లాన్ చేస్తున్నారు, యూజువల్గా ట్రావెలింగ్ అప్పుడే ఆ హడావుడిలో మనం మెడిసిన్స్ మిస్ అవుతూ ఉంటాం. సో ట్రావెల్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎక్స్ట్రా సేఫ్టీ తీసుకోండి, మీ మొబైల్ ఫోన్లో అలారమ్స్ పెట్టుకోండి, ఓ పేపర్లో రాసి పెట్టుకోండి, మీ పక్కన వాళ్ళకు కూడా చెప్పండి. అండ్ మెడిసిన్స్ని కూడా ట్రావెలింగ్లో ఎక్కువ తీసుకెళ్ళండి. దేర్ఫోర్ ఫ్రెండ్స్, ఒక పూట మెడిసిన్ ఆపినంత మాత్రాన పెద్దగా వచ్చే నష్టం లేదు కానీ, బట్ అట్లీస్ట్ ఈ మెడిసిన్ ఒక పూట ఆపడం కూడా చాలా వరకు అవాయిడ్ చేయండి. నేను పైన చెప్పిన ప్రిన్సిపల్స్ అన్నీ ఫాలో అవడం వల్ల ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఈ మెడిసిన్స్ మిస్ అవ్వడం, మెడిసిన్స్ మర్చిపోవడం ఒక కామన్ హెడేక్ మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ట్రాన్స్ప్లాంట్ కోసం ప్రిపేర్ అవుతున్నా లేక ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న పేషెంట్ అయితే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే లిబరల్గా కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయొచ్చు. నా వీలుని బట్టి I will try to answer. Happy learning.